వినాయక చవితి ఆధ్వర్యంలో మనం దక్షిణవాణి టీవీ ఛానల్కు మన డాక్టర్ నర్రెడ్డి తులసిరెడ్డి ప్రజాబంధు, కాంగ్రెస్ అధికార ముఖ్య అతిథి ప్రతినిధి, ఆయనకు స్వాగతం సుస్వాగతం ఈ సభ మీటింగ్ ప్రారంభకులుగా. కానీ జిలాన్ బాషా సారు, నజీరు, రామాంజన్ రెడ్డి, ఓబులేటి సోమసుందర్ రెడ్డి, మునగల స్రవంతి, జింకా సుబ్రహ్మణ్యము, పండిట్ విజయ్ కుమార్, అశోక్ కుమార్ రెడ్డి, సాదరవల్లి చిన్న సుబ్బారెడ్డి అందరికీ పేరు పేరున మీడియాకు ప్రతి ఒక్కరికి నా చేతులు జోడించి మీకు ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎందుకంటే ఈ ఛానల్ ఎందుకు పెడుతున్నామంటే మనకు దక్షిణాదిలో పెట్టాలా, నాకు ఎప్పుడు నాకు ఉన్నది కాబట్టి దక్షిణవాణి ఛానల్కు ఇది ఇప్పుడు ఊరికే ఈరోజు నా స్వాగ సార్తో ఊరికే ఈరోజు పూజా కార్యక్రమం చేయించినాము. దీనికి హెడ్ ఆఫీస్ అంతా మాదాపూర్, మాదాపూర్లో ఆడ జరుగుతా, ఆడ హెడ్ ఆఫీస్ ఆడ ఉంది. ఇప్పుడు ఆడ ఆడికి head office opening sir first ప్రారంభకులు ఉంటాడు. మిగతా రేవంత్ రెడ్డి, చంద్రబాబు నాయుడు, కిషన్ రెడ్డి వాళ్ళందరినీ నేను అడిగినా అయితే వస్తామన్నారు. మనకు పర్మిషన్ వస్తానే అందరికీ ఏర్పాటు చేసి వాళ్ళతో ప్రారంభం చేస్తాం. మనకి ఏదైనా మనకు తులసి సారు నేను ఏ కార్యక్రమం పిలిచినా నాకు అండదండగా ఉన్నాడు. గతంలో మాకు రైలోకులు అయితేనేమి ఇలాంటి సారు నేను సారు అయితే మేము దెబ్బలు తిన్నాం. అట్లాంటి వ్యక్తికి మేము ఎప్పుడు మర్చిపోలేము. మాకు ఈయన సాయం సహకారం కావాలా. మా టీవీ ఛానల్లో అయినైతే మాకు ఒక అడ్వైజర్గా ఉంటారైనా మాకు ఇది ప్రజల కోసము, ప్రజలకు దూసుకుపోవాలా, ప్రజల కోసం ప్రకృతి ఇది. ఎందుకంటే ఛానల్ అంటే ఎందుకంటే ప్రతి ఒక్క విషయం ప్రజలకు తీసుకోవాలి. ఛానల్ అంటే ఊరికి మామూలుగా కాదు. ఏది ఏమైనా డెవలప్ గురించి కానీ, సపరేట్గా మన రాయలసీమ అభివృద్ధి గురించి కానీ అంటకు అన్ని రకాల మన ఛానల్ ముందుకు పోతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ సహకరించి మాకు మద్దతు ఇవ్వాలని మీకు అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తున్నాను. ఇప్పుడు జిల్లా సార్ మాట్లాడుతున్నారు. నమస్కారం.
వెంకట సుబ్బారెడ్డి టీవీ ఛానల్కు వచ్చిన మీ అందరికీ సవినయంగా నమస్కరిస్తూ, ఈరోజు ఇక్కడికి ప్రారంభకులు శ్రీ నర్రెడ్డి తులసిరెడ్డి గారు, మా నాయకుడు, మా కాంగ్రెస్ పార్టీ, నేను కాంగ్రెస్ పార్టీ కాబట్టి మా నాయకుడైన తులసిరెడ్డి గారు రావడము, ఆయన చేతుల మీదుగా ఈ ఛానల్ ఓపెన్ కావడము చూస్తుంటే రాను రాను భవిష్యత్తులో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి రాహుల్ గాంధీ ప్రైమ్ మినిస్టర్ అవుతారనే సూచనలు బాగా కనపడుతున్నాయి. ఈ విధంగా ఈరోజు ఓపెన్ కావడము, అదిగాక ఇప్పుడు ఛానళ్ళన్నీ కొంతమంది నాయకుల చేతుల్లో గుప్పిట్లో ఉన్నాయి. వాళ్ళు ఎట్లా చెప్తే అవి చూపిస్తున్నారు, లేదంటే చూపడంలే. కానీ కుంచం వెంకట సుబ్బారెడ్డి ఛానల్ ప్రజల్లోకి దూసుకెళ్లి ప్రజలకు కావాల్సిన ప్రతి న్యూస్ ను ప్రజల్లోకి తీసుకెళ్తుందని నేను ఆశిస్తూ, ఈ విధంగా ఓపెన్ కావడము చాలా సంతోషించదగ్గ విషయము. ఆయనకు శుభాకాంక్షలు. మీ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను.
మొట్టమొదటిగా విలేకరులకు, ఇక్కడ ఉండే పెద్దలకు అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ఇది సుదర్భం, మంచి దినం, పండగ రోజు కుంచం అనే పేరుతో ఆయన టీవీ ఛానల్ ఈరోజు మా పెద్దలు గురువులు తులసిరెడ్డి గారి చేతుల మీదుగా ఓపెన్ చేయడము చాలా మన రాయలసీమకే గర్వకారణము. మేము కుంచం వెంకట సుబ్బారెడ్డి గురించి రెండు మాటలు చెప్తాం. ఆయన ఓ చిన్న స్థాయి నుంచి అందరినీ పలకరిస్తూ ఎన్నో సేవా కార్యక్రమాలు, ఎన్నో రైతు గురించి గళమిప్పుతూ ప్రతి జిల్లాలో ప్రతి ఎక్కడ పోయినా కానీ మీడియాలో ఏదో ఒకటి ప్రభుత్వానికి ప్రజల గురించి తెలుపుతూ ఈరోజు రాష్ట్రమంతా దేశమంతా తెలియాలా ప్రజా సమస్యల గురించి అని చెప్పి ఆయన ఒపీనియన్కు నేను ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఆయనకు ఏ రోజైనా కానీ మా వంతు కూడా మేము కూడా సహకారంగా నిలుస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలుపుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారాలు. వినాయక చవితి శుభాకాంక్షలు. ఈరోజు చాలా సుదినం. ఎందుచేతంటే రాయలసీమలో ఒక టీవీ ఛానల్ పెట్టడం అంటే ఒక సాహసం.
అన్ని ఉత్తరాది నుంచే ఛానల్స్ అన్ని ప్రారంభమవుతున్నాయి. వారి వాయిస్నే వినిపిస్తున్నాయి కానీ ప్రజల గొంతుని వినిపించే, రాయలసీమ గొంతుని వినిపించేటువంటి ఒక ఛానల్ దమ్మున్న ఛానల్గా ఈరోజు కుంచం వెంకట సుబ్బారెడ్డి ప్రారంభించడం నిజంగా అభినందనీయం. అతనికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. రాయలసీమ సంస్కృతి కానీ రాయలసీమ కవులను గురించి గురించి కానీ ఛానల్స్ చాలా తక్కువగా చూస్తున్నాయి. మహానుభావులైన పుట్టపర్తి నారాయణచార్లు, గడియార వెంకటేశ్వర శాస్త్రి, వేమన్న, బ్రహ్మం గారు ఇటువంటి మహోన్నతమైనటువంటి ఉన్నటువంటి కడప జిల్లాని గురించి కానీ, రాయలసీమలో ఉన్నటువంటి మహోన్నతమైన పాత్రికేయులు విద్వాన్ విశ్వం లాంటి వాళ్ళని కానీ వీరిని ఛానల్స్ విస్మరిస్తున్నాయి. అంతేకాకుండా ఛానల్స్ ముఖ్య ఉద్దేశము ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధిగా ఉండాలి. ఆ ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధిగా ఉండవలసిన పత్రికలు ఈనాడు ఒక పక్షం వహించేసేసి ఆ పక్షానికే బాకాలు ఊదుతున్నాయి. అటువంటి పరిస్థితుల్లో ఈనాడు ఛానల్ ఈ ఛానల్ ఓపెన్ చేయడం చాలా శుభసూచకం. పెద్దలు నాకు చిరకాల మిత్రుడు అయినటువంటి తులసిరెడ్డి గారు ఈ కార్యక్రమానికి రావడం చాలా, తులసిరెడ్డి గారు ఒక ఉన్నత వ్యక్తిత్వం కలిగిన నిజమైన అన్ని పార్టీల వారు కూడా గౌరవించగలిగినటువంటి ఒక మహోన్నత వ్యక్తి. అన్ని ఛానల్స్ లో కూడా మనం ప్రతిరోజు చూస్తున్నాం. టీవీ నైన్ అయితేనే, టీవీ ఫైవ్ అయితేనే, మిగతా అన్ని ఛానల్లో కూడా ఈ యొక్క చర్చలు జరిగినప్పుడు ప్రభుత్వానికి చక్కని సూచనలు చేస్తూ, చక్కని సలహాలు ఇస్తూ, చక్కని తనమైన వాగ్దాటితో ఆ ప్రజలను మెప్పించే కార్యక్రమాలు చేస్తున్నారు. మరి ఈ ఛానల్లో ఆ అటు ప్రజల వాణిని వినిపిస్తూ ఈ రాయలసీమ గాథలను, రాయలసీమ బాధలను, రాయలసీమ యొక్క కంఠాన్ని వినిపించే విధంగా ఈ ఛానల్ మున్ముందు బాగా చక్కగా పనిచేయాలని నేను విశ్వసిస్తూ
ముఖ్యంగా ఈరోజు వినాయక చవితి శుభ సందర్భంగా కుంచం వెంకట సుబ్బారెడ్డి నిరంతర కృషివలుడు, నిరంతరం రాయలసీమ కోసం తపించేటువంటి వ్యక్తి. చాలా మంది మధ్య మధ్యలో జారిపోయినారు, కానీ ఇతని మాత్రం రాయలసీమ కోసం, రాయలసీమ రైతాంగం కోసం, అణగారినటువంటి రాయలసీమ ప్రజలను ఉన్నత స్థితిలోకి తేవాలనేటువంటి ఒక ముఖ్య ఉద్దేశంతో కృషి చేస్తున్నారు. దీనిలో భాగంగానే దక్కన్ వాణి, దక్షిణ వాణి అనేటువంటి పేరుతో ఒక టీవీ ఛానల్ తీసుకొని వస్తున్నాడు. దీంట్లో ముఖ్య ఉద్దేశం ఏమంటే రాయలసీమకు జరిగినటువంటి అన్యాయాలను, అక్రమాలను మనం రక్షించుకుంటూ రాయలసీమను అభివృద్ధి పథంలోకి తీసుకెళ్ళాలి అనేటువంటి ఒక ముఖ్య ఉద్దేశం దీనిలో. దీనిలో మేము కోరుకున్నటువంటి ప్రాంతాలు రాయలసీమ ప్రత్యేక రాష్ట్రం, రాయలసీమ కోసం కోరుకున్నటువంటి కొన్ని పట్టణాలు తమిళనాడులో ఉన్నాయి, ఇటు కర్ణాటకలో ఉన్నాయి. అందుకోసం మేము ఏం చేసామంటే దక్కన్ వాణి అని పెట్టాం. నాలుగు రాష్ట్రాల్లో దక్షిణాదిగా మనం ఈ ఛానల్ ద్వారా దూసుకుని వెళ్ళాలి. ప్రజల యొక్క అన్యాయాలను, అక్రమాలను జరిగేటువంటి ప్రజాస్వామ్యంలో ఈ రోజు సరైనటువంటి స్పందన లేదు కాబట్టి ఈ వాణిని వినిపించాలి అనేటువంటి ఒక ఉద్దేశమే, మంచి ఉద్దేశంతో వస్తున్నాం. రాయలసీమలో ప్రత్యేకించి కరువు సీమ ఇది. ఈ కరువు సీమకు జరగాల్సినటువంటి న్యాయం జరగడం లేదు. అందుకోసం మేము ఎక్కడన్నా వెళ్ళినా కూడా ఆ విలేకరిని ఛానళ్ళు పిలుచుకోవాల్సి వస్తుంది. అందుకే మనకంటూ ఒక ఛానల్ ఉంటే మనం ఇంకా మరి మరికొంతగా ముందుకు వెళ్ళొచ్చు అనేటువంటి ఉద్దేశంతో ఈ ఛానల్ ప్రారంభించడం జరిగింది. దీనికి పెద్దలు నర్రెడ్డి తులసిరెడ్డి అన్న గారు రావడం చాలా సంతోషించే విషయం. మనందరి ప్రోద్బలంతో, మనందరి సహకారంతో మరింత ముందుకు వెళ్ళి ఈ ఛానల్ గొప్పగా పేరు పొందాలని మనస్ఫూర్తిగా విఘ్నేశ్వరుని ప్రార్థించుకుంటూ ముగిస్తున్నాను.
అందరికీ నమస్కారం. అందరికీ వినాయక చవితి పండుగ శుభాకాంక్షలు. మరి ఈరోజు కుంచం టీవీ శాటిలైట్ టీవీ ప్రారంభోత్సవానికి విచ్చేసినటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కాంగ్రెస్ అధికార ప్రతినిధి డాక్టర్ తులసిరెడ్డి సార్ గారికి మరియు ఇంకా పాత్రికేయ మిత్రులకు, మరి కుంచం టీవీ చైర్మన్, రైతు బంధు, కృషి మిత్ర, కళా బంధు డాక్టర్ కుంచం వెంకట సుబ్బారెడ్డి గారికి మరియు కుంచం టీవీ చైర్మన్ మేడం గారికి మరియు అశోక్ రెడ్డి గారికి, రామాంజనేయ రెడ్డి గారికి, బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్కు మరియు పత్రికా మిత్రులకు, మీడియా మిత్రులకు అందరికి కూడా వినాయక చవితి శుభాకాంక్షలు.
ఎక్స్ఎంపీ
మరి ఈరోజు కుంచం టీవీ యొక్క మరి అవసరాన్ని మనం తెలుసుకున్నట్టయితే గత ముప్పై సంవత్సరాలుగా మరి డాక్టర్ కుంచం వెంకట సుబ్బారెడ్డి గారు రాయలసీమ రాష్ట్ర సమితి మరి అధ్యక్షులు, వ్యవస్థాపక అధ్యక్షులు, ఎనలేని సేవలు మరి చేస్తూ రాయలసీమ ప్రజలు మరి ఎదుర్కొంటున్నటువంటి సమస్యల మీద మరి ఎప్పటికప్పుడు ప్రశ్నిస్తూ అధికార మరి ప్రతిపక్షాలను నిలదీస్తూ ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి నీటి సమస్యలు కానీ మరియు నిధులు, నియామకాలు, ఉద్యోగాలు మరియు ప్రాజెక్టులు సమస్యలు వీటి మీద ఎప్పుడు నిరంతరం పోరాటం చేసినటువంటి డాక్టర్ కుంచం వెంకట సుబ్బారెడ్డి గారికి ఈరోజు కుంచం టీవీ తరఫున ఆయనకు శుభాకాంక్షలు తెలియజేస్తూ, గత ముప్పై సంవత్సరాలుగానే ఎప్పుడు కూడా ఆయన పోరాట యోధుడు, మరి ప్రజల మనిషి, ఎప్పుడు కూడా ప్రజల వాణిని వినిపించడానికి వెనుకాడని ముందుండేటువంటి నడిపించేటువంటి మరి నాయకులు.
దక్షిణవాణి దక్షిణవాణి
అలాంటి నాయకులు ఈరోజు కుంచం టీవీ ఒక ప్రారంభిస్తూ ప్రజల పక్షాన, రాయలసీమ రాష్ట్ర ప్రజల పక్షాన వారి యొక్క ప్రజలను సమస్యలను, ప్రజా సమస్యలను ముందుకు పెట్టడానికి ప్రజల ముందుకు వస్తున్నటువంటి కుంచం టీవీ మీరందరూ కూడా ఆదరించి మనమందరం కూడా సహాయ సహకారాలు అందరికీ ఇవ్వాలని, ఈ టీవీ మంచి విజయాన్ని సాధించాలని, ప్రజలకు అందరికీ మేలు జరగాలని చెప్పి ఈ తరఫున నేను కోరుకుంటూ బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ కి, ఈ కమిటీ సభ్యులందరికీ కూడా, టీవీ ఛానల్ మేనేజ్మెంట్ అందరికీ కూడా నేను శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
అంటే నాలుగు రాష్ట్రాలు
రాయలసీమ రాష్ట్ర సమితి అధ్యక్షుడు, కుంచం టీవీ త్వరలో దక్కన్ టీవీగా మారబోతున్న కుంచం టీవీ చైర్మన్ కుంచం వెంకట సుబ్బారెడ్డి గారు, ఎండి మునగాల స్రవంతి గారు, ఎడిటర్ రఫీ గారు, డైరెక్టర్స్ రాజగోపాల్ రెడ్డి గారు, సోమసుందర్ రెడ్డి గారు, మిగతా డైరెక్టర్స్ పూర నజీర్ గారు, జిలానీ బాషా గారు, కుంచం వెంకట సుబ్బారెడ్డి
జేపీ పన్నెండు
పండిట్ గారు, కుంచం వెంకట సుబ్బారెడ్డి హితులు, సన్నిహితులు, మిత్రులు, శ్రేయోభిలాషులు, పాత్రికేయ మిత్రులు అందరికీ వందనం, అభివందనం. మీ అందరూ చెప్పినట్లు ఈరోజు పరమ పవిత్రమైన రోజు. విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, వర్ష ఋతువు, భాద్రపద మాసం, శుక్లపక్షమి, చవితి, వినాయక చవితి పరమ పవిత్రమైన రోజు, శుభప్రదమైనటువంటి రోజు. రెండవది ప్రొద్దుటూరు ఒక విశిష్టమైన పట్టణం. పవిత్ర పెన్నా నది తీరాన ప్రముఖ వాణిజ్య కేంద్రంగా రెండవ బాంబేగా పేరుగాంచినటువంటి పట్టణం ప్రొద్దుటూరు పట్టణం. మూడవది వెంకట సుబ్బారెడ్డి. వెంకట సుబ్బారెడ్డి ఒక పోరాట యోధుడు. స్వయం కృషి, స్వీయ ప్రతిభతో అంచెలంచెలుగా పైకొచ్చినాడు. వారసత్వంగానో కుటుంబ నేపథ్యంతోనో కాకుండా స్వయం కృషి, స్వీయ ప్రతిభతో అంచెలంచెలుగా పైకి వచ్చినవాడు. నిరంతర పోరాట యోధుడు. అటు రైల్వే సమస్యల గురించి కానీ, రాయలసీమ సమస్యల గురించి కానీ నిరంతరము తన గలం విప్పుతూ ఉన్నటువంటి పోరాట యోధుడు. పట్టు పట్టరాదు, పట్టి విడువరాదు, పట్టినేని పట్టు పట్టవలయు, పట్టి వీటు కంటే పడి చచ్చుటే మేలు అన్న యొక్క సిద్ధాంతాన్ని నమ్మినటువంటి కుంచం వెంకట సుబ్బారెడ్డి ఒక విశిష్టమైన వ్యక్తి. కుంచం వెంకట సుబ్బారెడ్డికి నాకు దాదాపు నలభై సంవత్సరాల అనుబంధం.
రైలు
నేను రాజకీయాల్లో వచ్చిన అంటే ఆయన రైల్వే సమస్యల మీద అప్పుడు ట్రైన్ ఏది super fast express నిలిపేదానికి అది చాలా అప్పుడు అప్పట్లో వీరోచితమైన పోరాటం.
super fast
దాదాపు మూడేళ్ళు కోర్టు చుట్టూ తిరిగాం కాబట్టి ఆఖరికి నిలపడం జరిగింది.
super fast
అప్పటి నుండి దినదిన ప్రవర్ధమానమవుతూ మా యొక్క సాన్నిహిత్యం, మా పరిచయం దినదిన ప్రవర్ధమానమవుతూ వస్తూ ఉంది. తర్వాత అటువంటి కుంచం వెంకట సుబ్బారెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు డక్కన్ టీవీ, ప్రస్తుతానికి కుంచం టీవీ ప్రారంభం కావడం అనేది చాలా శుభప్రదం.
ఈ మన రాజ్య వ్యవస్థ ఏదో ఒక సమాజం సక్రమంగా ఉండాలంటే ఏదో ఒక రాజ్య వ్యవస్థ అవసరం. ఆ ఉన్న రాజ్య వ్యవస్థలో పార్లమెంటరీ ప్రజాస్వామ్య వ్యవస్థ భారతదేశానికి బాగుంటుందని మన పెద్దలు, మన రాజకీయ నాయకులు, రాజ్యాంగ నిపుణులు మనకు పార్లమెంటరీ ప్రజాస్వామ్య వ్యవస్థనిచ్చారు. ఈ పార్లమెంటరీ ప్రజాస్వామ్య వ్యవస్థ సక్రమంగా ఉండాలి అంటే దానికి మీడియా ప్రధానం. మీడియా గుండెకాయ లాంటిది. కాబట్టి అటువంటి మీడియాలో ప్రింట్ మీడియా, సోషల్ మీడియా, ఈ యొక్క ఎలక్ట్రిక్ ఎలక్ట్రికల్ ఎలక్ట్రానిక్ మీడియా ప్రముఖ పాత్ర వహిస్తున్నాయి. ప్రస్తుతం ఎలక్ట్రానిక్ మీడియా ప్రపంచవ్యాప్తంగా అటు అంతర్జాతీయ, జాతీయ, తర్వాత దక్షిణ భారతదేశం రాజకీయాలు కానీ, తర్వాత ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు, ప్రత్యేకించి రాయలసీమకు సంబంధించినటువంటి వార్తా విశేషాలు, కడప జిల్లా వార్తా విశేషాలను ఎప్పటికప్పుడు ప్రజలకు అందించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు ప్రజలు వేడి వేడి కాఫీ తాగుతూ వాడి వాడి వార్తలు వినాలి అని కుతూహలపడుతూ ఉంటారు. దాని తర్వాతనే వాళ్ళ దినచర్యకు ఉపక్రమిస్తూ ఉన్నారు. పొద్దున్న లేస్తే వేడి వేడి కాఫీ తాగుతూ టీవీలో వాడి వాడి వార్తలు వింటూ అవి విన్న తర్వాత, ఆ వార్తలు అయిపోయిన తర్వాత తమ దినచర్యకు ఉపక్రమిస్తున్నారు. కాబట్టి ఈనాడు ఎలక్ట్రానిక్ మీడియా యొక్క ప్రభావము సమాజం మీద ఆ విధంగా ఉంది. అదేవిధంగా ప్రపంచం ఒక కుగ్రామం కింద అయిపోయింది. అమెరికాలో ఏం జరిగినా ఇమ్మీడియట్గా ఇక్కడ తెలుస్తుంది. ఇక్కడ ప్రొద్దుటూరులో రాజే రాజేశ్వరి కాలనీలో ఏం జరిగినా అమెరికాలో తెలుస్తుంది. కాబట్టి ఈ యొక్క సమాచారాన్ని ఎప్పటికప్పుడు ప్రజలకు తెలియచేస్తూ వాస్తవ సమాచారాన్ని రాగద్వేషాలకు అతీతంగా నిష్పక్షపాతంగా ఈ యొక్క సమాచారాన్ని చేరవలసిన అవసరం ఉంది. అటువంటి పాత్రను కుంచం టీవీ రాబో రోజుల్లో సమర్థవంతంగా నిర్వహిస్తుందని ఆశిస్తూ, ఆకాంక్షిస్తూ, అభిలషిస్తూ కుంచం వెంకట సుబ్బారెడ్డి గారి ఈ యొక్క బృహత్ ప్రయత్నం ఫలప్రదం, శుభప్రదం, జయప్రదం కావాలని ఆశిస్తూ, ఆకాంక్షిస్తూ జయీభవ దిగ్విజయీభవ అని ఆశీర్వదిస్తూ, దీవిస్తూ సెలవు తీసుకుంటున్నాను.